దాదాపు 2.5 గంటల సేపు ఏకధాటిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో ప్రతి అంశం గురించి ఒక్క దగ్గర గాలి మాట లేదు, ఒక్క దగ్గర ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు. ప్రతిదీ కూడా ఆ మీడియా సమావేశంలోనే డిస్ప్లే చేసుకుంటూ ప్రతిదీ కూడా చూపించుకుంటూ ఒక్క దగ్గర కూడా హద్దు దాటి మాట్లాడింది లేదు. ప్రతి దగ్గర కూడా చాలా గ్రిప్పింగ్గా సబ్జెక్ట్ తోటి అన్ని చూసి చదవడం లాంటివి కాదు. అసలు ఆ 2.5 గంటల మీడియా సమావేశం చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తల నుంచి వినిపిస్తున్న మాట, జగన్ బలం అదే, ఈ బలాన్ని అధికారంలో ఉన్నప్పుడు కనుక ఇలాగే వాడి ఉండింటే ఇంకా బాగుండేది, అదిగో జగన్ బలం అదే, రెగ్యులర్గా ఈ విధంగానే మీడియా సమావేశాలు పెట్టాలి అనే డిమాండ్. అధికారంలో ఉన్నప్పుడు ఈ బలాన్ని ఉపయోగించినందుకు వాళ్ళు బాధపడుతూనే ఇప్పుడు జగన్ గారు ఇలా సుదీర్ఘంగా మీడియా సమావేశాలు పెట్టి ప్రతి అంశాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నప్పుడు అండ్ దానికి రీచ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. జగన్ గారి మీడియా సమావేశాలకు ప్రతిదీ ఆధారాలతోనే చాలా క్లియర్ కట్గానే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి అంశం మీద కూడా కొన్ని దగ్గరల పంచులు, కొన్ని దగ్గరల సెటైర్లు, ఆశ్చర్యం అనిపిస్తుంది అంత గ్రిప్పింగ్ సబ్జెక్ట్ తోటి ఆయన మీడియా సమావేశం పెట్టడం. ఎక్కడ అతిశయోక్తి లాంటివి, ఎక్కడ కనుక అనవసరమైన మాటలు కూడా అవి ఏమీ లేవు, అనవసరమైన మాటలు కూడా ఏమీ లేవు, అనవసరమైన పంచులు లేవు, అనవసరమైన సెటైర్లు లేవు. ప్రతి ఒక్కటి కూడా సబ్జెక్టుతో ముడిపడే ఉంది, ప్రతి ఒక్కటి కూడా తన కంటెంట్ తోటి ముడిపడే ఉంది, ప్రతి ఒక్కటి కూడా తన కంటెంట్ తోటి ముడిపడే ఉంది. అండ్ చాలాసార్లు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని ఒక రకమైన బాధ, అంటే ఎన్నికల ఫలితాల నుంచి అంటే తాను ఏ విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు, ఏ విధంగా అనుకుంటూ ఉన్నారు ఎన్నికల ఫలితాల మీద అనేది ఇంకా తనతో క్యారీ అవుతూ ఉన్నట్లుంది. అరే ఇంత మంచి చేశాం, ఇన్ని చేశాం, 2 ఏళ్ళ కరోనా డీల్ చేశాం, మాటిచ్చిన ప్రతిదీ ఎగ్జిక్యూట్ చేశాం, ప్రతి పథకము అమలు చేశాం, ఎక్కడా మాట తప్పలేదు, ఇంత నిజాయితీగా పరిపాలించాం, కానీ అధికారం నుంచి దూరం చేశారు అనే ఒక రకమైనటువంటి ఆ బాధ అయితే ఆయన ట్రావెల్ అవుతూ ఉన్నట్లయితే స్పష్టంగానే కనిపించింది. అదైతే చాలా స్పష్టంగానే తన పరిపాలనలో తాను చేసిన మంచిని వివరించుకుంటూ, అండ్ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం మాట ఇచ్చింది, ఎలా అబద్ధం చెప్పింది, ఎలా మోసాలు చేస్తూ ఉన్నారు, ఎలా మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, ఈ అన్ని విషయాలను కూడా ఆయన కంపారిజన్గా చూపించుకుంటూ ఆ రెండు విషయాలు ఈవెన్ క్యాలిక్యులేషన్స్ కూడా వేసి, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ల మీద ఎంత దుష్ప్రచారం చేశారు, ఎంత తప్పుడు ప్రచారం చేశారు, 14 నుంచి 19 వరకు వాళ్ళు రోడ్ల మీద పెట్టింది అంత, 19 నుంచి 24 వరకు మేము రోడ్ల మీద పెట్టింది ఏంది, ఇప్పుడు ఏకంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా టోల్ గేట్లు తీసుకొచ్చి ప్రజల రక్తం తాగడం ఏంది, వాళ్ళ తోలు వలవడం ఏంది అనే ఇటు ప్రతి అంశాన్ని కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక రకమైనటువంటి పెయిన్ అనేది డెఫినెట్లీ కనిపించింది. ఇవన్నీ మాట్లాడేటప్పుడు ఒక రకమైన పెయిన్ అయితే ఖచ్చితంగా కనిపించింది. సో మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే డిస్ప్లే వేసి అథెంటికేటెడ్ లెక్కలు మరీ చూపెడుతూ ఉన్నారు కాబట్టి, అండ్ ఆయన సబ్జెక్ట్ చెప్పగలగడం కూడా చాలా కన్వీనియంట్గా ప్రజెంట్ చేయగలుగుతారు కాబట్టి చూసిన ప్రజలకు అర్థమవుతూ ఉంది. కాదు కూడదు ఇంకా జగన్ గారిని విమర్శించాలి అంటే ఎవడైనా సబ్జెక్ట్ రిలేటెడ్ కాకుండా ఏదైనా కనుక పని పాట లేకుండా ఏదో నాలుగు గాలి మాటలు మాట్లాడతారు చూడు, నువ్వు వాటికి పోయి చెప్పు, నువ్వు వీటికి పోయి చెప్పు, నీకు 11 వచ్చాయి, నీకు ఇంకా బుద్ధి ఇటువంటి బుద్ధి లేని వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తను పెట్టినటువంటి 2.5 గంటల మీడియా సమావేశానికి పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా వస్తారేమో, సో దేని ప్రాతిపదికన కౌంటర్ ఇస్తారో చూడాలి మనం కూడా.